రాష్ట్రం అంతా పక్కన పెడితే పుంగనూరు నియోజకవర్గం విషయంలోనే నేను కొన్ని విషయాలు ఆయనకు చెప్పదలుచుకున్నా. ఆ రోజు నువ్వు అధికారంలో ఉంటే నీ కంపెనీ, నీ పాల కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ద్వారా నీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరైతే నీకు నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా పట్టం కట్టారో, నీ కొడుకుని ఎంపీ చేశారో ఆ ప్రాంత ప్రజలకే నువ్వు తీవ్ర అన్యాయం చేసినావు. ఆ రోజు మార్కెట్లో పాలు ఇరవై ఎనిమిది రూపాయలకు ఇంటర్నేషనల్ కంపెనీలు, భారతదేశ కంపెనీలు కాదు, ఇంటర్నేషనల్ కంపెనీలే ఇరవై ఎనిమిది రూపాయలు పాలు కొనే రోజుల్లో నువ్వు బెదిరించి పద్దెనిమిది రూపాయలకే రైతుల ద్వారా పాలు సేకరించినావా లేదా అని మేము అడుగుతున్నాం. అలాగే రాయలసీమలో ముఖ్యంగా చిత్తూరు అలాగే మదనపల్లి ప్రాంతాల్లో లక్షలాది ఎకరాలలో ఉన్న మామిడి పంట దీని మీదే జీవనం సాగిస్తున్న రైతులు కడుపు కొట్టావా లేదా అని మేము అడుగుతున్నాం. ఆ రోజు నువ్వు సొంతంగా స్థాపించిన నీ పల్పు యూనిట్లకు భారతదేశంలో ఎక్కడ చూసినా రైతులకు వాళ్లకు ఏదైతే గిట్టుబాటు ధర అయితే ఉంటుందో మామిడి పండ్లకు ఆ రేటు పన్నెండు పదమూడు రూపాయలు ఉన్న కాలంలో కూడా నువ్వు కేజీకి ఎనిమిది రూపాయలు లెక్కన టన్నులు ఎనిమిది వేల రూపాయలు కొని ఎందరో రైతులు కడుపు కొట్టింది నువ్వా కాదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు అవన్నీ పక్కన పెట్టి నువ్వు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడడం చాలా హేయమైన చర్య.